బ్లాక్ ఫ్రైడే సేల్ ని ఇప్పుడు మన రామచంద్రపురంలో ఉన్న రిలయన్స్ ట్రెండ్స్ లో కూడా పెట్టేశారండి. ఈసారి మంచి మంచి ఆఫర్స్ తో పాటు అదిరిపోయే గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారు. బ్లాక్ ఫ్రైడే సందర్భంగా buy two get one sale అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ ఆఫర్ అయితే men's, women's and kids wear మీద కూడా ఉందండి. లేటెస్ట్ కలెక్షన్ తో పాటు న్యూ మోడల్స్ కూడా అప్డేట్ చేశారు. ఉమెన్స్ కోసం branded kurtis, crop tops, long frocks, western wear, leggings, chunnis అంటూ చాలానే ఉన్నాయండి. పైగా ప్రతి ఐటమ్ మీద ఈ ఆఫర్ అప్లై అవుతుందంట. మీకోసం hand bags, side bags, accessories కూడా ఉన్నాయి ఇక్కడ. కిడ్స్ వేర్ లో కూడా జీరో సైజ్ నుంచే అమ్మాయిలకి, అబ్బాయిలకి చాలా మోడల్స్ దొరికేస్తున్నాయి. ప్రతిదీ బ్రాండెడే కాబట్టి క్వాలిటీ కూడా చూసుకోక్కర్లేదు. అలాగే మెన్స్ వేర్ లో కూడా బ్రాండెడ్ కలెక్షన్ చాలా తీసుకొచ్చారండి. ఈ సీజన్ కి సూట్ అయ్యేలా వింటర్ కలెక్షన్ కూడా అప్డేట్ చేశారు. డిసెంబర్ 1వ తారీఖు వరకు మనకు నచ్చింది ఏది తీసుకున్నా buy two get one offer apply అవుతుందంట. వీటితో పాటు కొన్ని స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ 3499 బిల్ చేస్తే లంచ్ బాక్స్ ని 249 కే ఇస్తున్నారు. అలాగే 7999 బిల్ చేసిన వాళ్ళకి మంచి క్వాలిటీ డిన్నర్ సెట్ ని 599 కే ఇస్తున్నారు. అంతేకాదండి, 9999 బిల్ చేసిన వాళ్ళకి అమెరికన్ టూరిస్టర్ ట్రాలీ బ్యాగ్ ని జస్ట్ 999 కే ఇస్తున్నారు. ఈ ఆఫర్ రామచంద్రపురంతో పాటు మండపేటలో ఉన్న రిలయన్స్ ట్రెండ్స్ లో కూడా ఉంటుందంట. ఇక్కడ బ్లాక్ ఫ్రైడే సేల్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆఫర్ గుర్తుంది కదా, buy two get one free. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీ ద్రాక్షరం కుర్రోడిని ఫాలో చేసేయండి.